Hello friends, welcome back to my channel. So ఇవాళ ఏంటంటే వీడియో, ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు ఏంటక్క, వీడియో పెట్టట్లేదు, ఏమైందక్క, హెల్త్ ఏమన్నా ప్రాబ్లమా అని చాలామంది మెసేజ్ చేశారండి. దానికోసం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇంతమంది వాచ్ చేస్తున్నారు, నేనేం చేస్తున్నానా, హెల్త్ ఎలా ఉందని అందరూ అడుగుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నా ఆరోగ్యం గురించి కూడా ఇంతమంది కేరింగ్ చూపించే వాళ్ళు ఉన్నారా అని. సో ఇవాళ వీడియో ఏంటి అంటే, నేను ఇన్ని రోజులు ఎందుకు వీడియో పెట్టలేదంటే, నాకు వెడ్డింగ్ ఆర్డర్ అయితే వచ్చిందండి, బల్క్ ఆర్డర్. ఆల్రెడీ చెప్పాను కదా, షార్ట్ వీడియోలో అయితే చెప్పాను. ఇదే అండి ఆర్డర్. వాళ్ళు అయితే మొత్తం ఒకేలా చేపించుకున్నారండి. పింక్ కలర్ చూసారు కదా, 4 సైడ్స్ సింపుల్ డిజైన్ అండి. మనకి 100 సెట్స్ అయితే ఆర్డర్ వచ్చిందండి. చూసారు కదా, నేను మొత్తం ఒక చాపలా పెట్టేశాను అనమాట. పింక్ కలర్ అంతా పింక్ మయం పింక్ మయం అన్నట్టు అయిపోయిందండి. నాకైతే పింక్ ఫేవరెట్ కలర్, బట్ ఈ పింక్ బ్యాంగిల్స్ చేసేసరికి నా లాంటి వాళ్ళకందరికీ పింక్ మీద ఉన్న ఇష్టం కూడా పోద్దేమో అనిపించిందండి. అంతలా కష్టపడ్డాను. కస్టమర్ ఇచ్చిన టైం అయితే చాలా తక్కువ అండి. ఇన్ని సెట్స్ చేయడానికి నేను చాలా టైము, నా హెల్త్ని, ఆర్డర్స్ని అన్నిటిని పక్కన పెట్టాల్సి వచ్చింది. సో ఇంత తక్కువ టైంలో చేస్తానా చేయలేనా అనిపించింది. బట్ ఎట్టకేలకి 100 సెట్స్ అయితే నేను కంప్లీట్గా ఆర్డర్ అనేది ఫినిష్ చేశానండి. 4 4 బ్యాంగిల్స్ 1 సెట్ అనమాట. అట్లా మనకి 100 సెట్స్ అయితే ఆర్డర్ వచ్చిందండి. చూసారు కదా, ఇంకా నేను బేర్చనివి కూడా ఇట్లా బాక్స్లో ఉన్నాయి. ఇంకా వీడియో తీసుకోవడానికి స్పేస్ కూడా సరిపోదేమో అనిపించింది, అంతలా నేను పెట్టేశాను అనమాట. సో ఇదే అండి మన బల్క్ ఆర్డర్. ఈ ఆర్డర్ కంప్లీట్ చేసేసరికి నాకు దేవుడు కనిపించాడండి, చుక్కలన్నీ పట్టపగల కనిపించాయి అన్నట్టుంది పొజిషన్. ఎర్లీ మార్నింగ్ లేవడం, నైట్ దాకా వర్క్ చేయడం ఇదే సరిపోయిందండి. సో చూస్తున్నారు కదా, నా ఆర్డర్ అయితే మొత్తానికి కంప్లీట్ అయింది. ఈ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకు కూడా నేనైతే వీడియో తరఫున thanks చెప్తున్నానండి ఈ వీడియోలో. సో చూసారు కదా, ఫినిషింగ్ అయితే ఎక్కడ కూడా మనకి ఏమీ ఇబ్బంది ఉండదండి. నా ఫినిషింగ్కి డౌట్స్ పడే పని లేదు. మనకు ఎంత ఎమర్జెన్సీ ఉన్నా చూసారు కదా, ఫినిషింగ్లో అయితే నేను కాంప్రమైజ్ అవ్వను. 4 సైడ్స్ సింపుల్ డిజైన్తో వీళ్ళు ఇచ్చారండి ఆర్డరు. ఒకే కలరు ఒకేలా చేస్తే ఇంకొకళ్ళు ఇబ్బంది పెట్టరు, ఎటువంటి గొడవ ఉండదని వాళ్ళు అనుకున్నట్టున్నారండి. సో ఇలా అయితే ఇచ్చారు. బట్ నాకైతే హ్యాండ్ పెయిన్ మామూలుగా లేదండి. ఓన్లీ 7 డేస్లో ఇంత ఆర్డర్ని అయితే కంప్లీట్ చేసేసరికి నా 2 హ్యాండ్స్ అయితే వాసిపోయాయి అన్నమాట.
మేబీ వీడియోలో అంతగా కనిపించట్లేదు కానీ నా హ్యాండ్స్ అయితే బాగా వాసాయి అనమాట. అసలు మూమెంట్ లేదు, బాగా అల్లాడాను. దీంతో పాటు వాళ్ళు కస్టమర్ అయితే పెళ్లి కూతురికే మన పికాక్ బ్యాంగిల్ కూడా ఆర్డర్ ఇచ్చారండి. సో పికాక్ బ్యాంగిల్ కూడా కంప్లీట్ చేశాను. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి, చూడండి. చూడకపోతే ఆ పికాక్ బ్యాంగిల్ కూడా చూడండి. ఇదైతే ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉందండి బాగా. కస్టమరు లాంగ్ ఫ్రాక్ అయితే లైట్ కలర్స్ అనమాట, దాంట్లో ఇంకేం కలర్స్ లేవు. సో నేను 2 కలర్స్తో ఇలా ప్రిపేర్ చేశాను. బట్ డార్క్ కలర్స్ అయితే ఇంకా బ్రైట్గా అనిపిస్తుందేమో అనిపిస్తుంది. వీడియోలో మీకు ఎలా ఉందో కానీ లైవ్లో అయితే మటుకు చాలా బాగుందండి పికాక్ బ్యాంగిల్. ఈ పింక్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగా అనిపించాయి. ఇవే కాదు ఇంకొక సెట్ కూడా ఆర్డర్ చేశారండి వాళ్ళు. చూసారు కదా, ఇదే 3D డిజైన్లో ఒక సింపుల్ సెట్ అయితే ఆర్డర్ వచ్చిందండి వీళ్ళ తరఫు నుంచే, పెళ్ళి కూతురి తరఫు నుంచి. సో సెట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, వీళ్ళ శారీలో కూడా ఓన్లీ పింక్, బేబీ పింక్, అక్కడక్కడ వైట్తో జెరీ లాగా ఒక బ్లౌజ్ మీద అయితే వర్క్ చేపించుకున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఇలా అయితే డిజైన్ చేశాను వాళ్ళ శారీ కోసం. ఇది సింగిల్ హ్యాండ్కి అనమాట. 2 హ్యాండ్స్ కలిపి 14 బ్యాంగిల్స్ అయితే ఈ సెట్లో మనం ప్రొవైడ్ చేసామన్నమాట. ఈ ఆర్డర్ మొత్తం ఒకళ్ళే ఇచ్చారండి మనకి. ఈ ఆర్డర్ అయితే కడప నుంచి వచ్చింది. సో ఇంత ఆర్డర్ అయితే నాకు ఇచ్చినందుకు thank you, thank you so much అండి. సో వాళ్ళు ఏంటంటే గిఫ్ట్ పర్పస్ కాబట్టి బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేయండి మీరే అనేసి చెప్పారు. బట్ బాక్స్ కాస్ట్ వేరే, అది వేరే విషయం. కాస్ట్ గురించి పక్కన పెడితే బాక్సెస్లో పెట్టి మేము 4 4 బ్యాంగిల్స్ ప్యాక్ చేసి కస్టమర్కి అయితే ఇచ్చామండి. మీకు కూడా ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. బట్ మేకింగ్ టైం అయితే కొంచెం ఎక్కువగానే ఇవ్వాల్సి వస్తుందండి ఇలా Return gift అయితే. తక్కువ టైంలో అంటే కొంచెం చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట హ్యాండ్స్. అనుకున్నంత ఈజీ ఉండదండి. వీడియోస్ తీయడానికి కొంచెం టైమే పట్టినా అదంతా ఫినిషింగ్ చేయడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, చాలా టైం తీసుకోవాలి. సో 4 4 బ్యాంగిల్స్ అయితే మేము బాక్స్లో పెట్టేసి ప్యాకింగ్ చేసామండి. వీడియో క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. నాకు బాక్స్లో పెట్టాకైతే చాలా బాగా నచ్చింది. సింగిల్ హ్యాండ్తో తీస్తున్నాను, నేనే తీస్తూ నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం వల్ల 2 హ్యాండ్స్తో కంప్లీట్గా వివరంగా చూపించలేకపోతున్నాను వీడియోలో.
అదనమాట. బాక్స్లో పెట్టాక చూసారు కదా, చాలా అందంగా అనిపించినాయి. విడిగా చూసే కన్నా బాక్స్లో ఇంకా బాగున్నాయి అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ వీడియో పరంగా ఇంకొక విషయం ఏంటంటే, నా కోసం వీడియో కోసం నేను ఎట్లా అయితే కష్టపడుతున్నానో వీడియో వెనక మా హస్బెండ్ అయితే అంతే కష్టపడతారండి. బట్ మా ఆయన వీడియోలో కనిపించరు. బట్ ఇదైతే ఈ క్లిప్పింగ్ నేను ఆయనకు తెలియకుండా రికార్డ్ చేసాను అనమాట. చూస్తున్నారు కదా, పాపం నేను నా వీడియో తీసుకొని నేను అన్నీ నా పనులు నేను చేసుకుంటా అంటే ఒక పక్క నుంచి ప్యాక్ చేస్తున్నారనమాట నా కోసం. వీడియో వెనక తను కూడా చాలా కష్టపడతారండి. చూసారు కదా, బాక్సెస్ అన్నీ తనే ప్యాక్ చేశారనమాట. సో ఒక్కొక్కటి పెట్టేసి నాకు అలా హెల్ప్ చేస్తారు. ఇవనే కాదు, పార్సిల్స్ ఇవ్వడమైనా, డిటిడిసి కొరియర్స్ ఏవైనా కూడా, ఏఎన్ఎల్ బుకింగ్స్ ఏ టైం అయినా ఎంత ఉన్నా కూడా తను నాకు చాలా హెల్ప్ చేస్తారండి. ఇలాంటి వర్క్ చేసినప్పుడు మనకి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే చాలా కష్టమండి. తనకైతే వీడియో పరంగా కూడా నేను చాలా thanks చెప్తున్నాను. నాకు మా హస్బెండ్ లేకపోతే అసలు ఏ వర్క్ అవ్వదేమో అనిపించింది. సో పీకాక్ బ్యాంగిల్ అయితే నాకు నైట్ లైట్ ఎఫెక్ట్లో బాగా అనిపించిందండి మార్నింగ్ కన్నా. షార్ట్ వీడియోలో కన్నా ఇట్లా లైవ్లో ఈ లాంగ్ వీడియోలో బాగా కనిపిస్తుంది అనమాట. నైట్ తీసాము ఈ వీడియో. సో చూసారు కదా, మీకు ఏమైనా కలర్ కాంబినేషన్తో కావాలంటే దీన్ని కూడా కస్టమైజ్ చేసిస్తాను. సో ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.